జర్నలిస్టుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మీడియా కమిషన్ ఏర్పాటుకు సూత్రప్రాయంగా అంగీకరించడం పట్ల ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం ఇక్కడ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏపీ వర్కింగ్ జర్నలిస్టులు federation, A P broadcast journalist association, A P small and medium news papers అసోసియేషన్ల ఆధ్వర్యంలో విశ్వావసు ఉగాది నామ సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంజనేయులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జర్నలిస్టులపై దాడులు పెరుగుతున్నాయని, వాటికి అడ్డుకట్ట వేసేందుకు మీడియా కమిషన్ ఎంతగానో తోడ్పాటు అందిస్తుందన్నారు. గౌరవ అతిథులుగా హాజరైన ప్రముఖ గుండె వైద్య నిపుణులు doctor D K Baruva, A C A media manager Jaikishan, ప్రముఖ సంఘ సేవకులు Mattapalli Hanumantharao, Shankar foundation deputy general manager Bangaraju తదితరులు మాట్లాడుతూ సమాజానికి జర్నలిస్టులు అందిస్తున్న సేవలు ఎంతో ప్రశంసనీయమన్నారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా తమ యూనియన్లు సేవలు అందిస్తున్నాయన్నారు. తమ పరిధి మేరకు జర్నలిస్టులకు సహాయం అందిస్తున్నాం అన్నారు. మధురవాడ మీడియా తరపున పాత్రికేయులు పొట్నూరు గణేష్, బొక్క త్రిమూర్తులుకి ఈ సందర్భంగా ఘనంగా సన్మానం చేశారు. పండితులు బ్రహ్మశ్రీ బులుసు సాయి కృష్ణ శర్మ ఉగాది పంచాంగ శ్రవణము గావించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. మహిళలకు చీరలు, పిల్లలకు బహుమతులు, panchangam పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ ugadisambaraluలో విశాఖ జిల్లా కార్యదర్శి పి నారాయణ, కార్యదర్శి జి శ్రీనివాసరావు, బ్రాడ్కాస్ట్ కార్యదర్శి కె మదన్, చిన్న మధ్య తరహా పత్రికల సంఘం అధ్యక్షులు Jagan Mohan, K Srinivas, federation organising సెక్రటరీలు D Ravikumar, A Samba Sivarao, Anand, Godaba Rambabu, Bandaru Sivaprasad, M V Rajasekhar, సభ్యులు రమేష్, నెలరాజు మొదలగుతో పాటు వందలాది మంది జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బాబీ వర్ధన్ అన్నయ్య గారికి మనందరి తరఫున క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి మరి ఒక మిత్రులు ఉన్నారు, మీకు తెలుసు, స్టీల్ ప్లాంట్లో సుదీర్ఘకాలం పాటు సేవలు అందించి ప్రస్తుతం శంకర్ ఫౌండేషన్ ఆసుపత్రిలో మరి ఏజీఎం కేడర్లో ఉండి మన journalist మిత్రులందరికీ కూడా కంటి వైద్యానికి సంబంధించిన పరీక్షలు కానీ లేకపోతే ఇతర సహాయం కానీ మనకు ఉచితంగా చేస్తున్నారు. ఆయనే బంగారాజు గారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర ఆయన సుదీర్ఘకాలం పాటు సేవలు అందించారు. అంతకుముందు మరో మాజీ మంత్రి వర్యులు గుడివాడ గురునాథరావు గారి గారి దగ్గర కూడా ఆయన ఓఎస్డీగా సేవలు అందించారు.
ఉగాది సందర్భంగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, తోటి journalist మిత్రులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ఈ సందర్భంగానే మానికొండ చలపతిరావు పుస్తక పరిచయం కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మానికొండ చలపతిరావు భారతదేశ journalist ఉద్యమానికి పితామహుడు. భారతదేశంలో ఈవేళ ఉన్న జర్నలిస్టులు ఈవేళ ఈ పరిస్థితుల్లో ఉన్నాము అంటే దానికి ఆద్యుడు. అంటే మనకు ఒక చట్టం రావడానికి, లేకపోతే మనకు ఒక వేతనాలు ఏర్పాటు కావడానికి, మనకు సదుపాయం రావడానికి వీటన్నిటికీ కారణమైనటువంటి వ్యక్తి మానికొండ చలపతిరావు గారు. అంటే దేశంలో ఉండే journalist ఉద్యమానికే, జర్నలిస్టులకే దిక్సూచిగా నిలబడ్డాడు. తెలుగువాడై ఉండి కూడా ఢిల్లీలో ఉండి నేషనల్ హెరాల్డ్కు ఒక ముప్పై సంవత్సరాలు పైగా సంపాదకుడిగా పనిచేస్తూ అప్పట్లో నెహ్రూతో చాలా సాన్నిహిత్యమైనటువంటి మిత్రులుగా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితి ఉండడం మూలంగానే మనకి వర్కింగ్ జర్నలిస్టుల చట్టం వచ్చినా, పేటెంట్ ఆఫ్ లీజెస్ యాక్ట్ వచ్చినా అది ఆయన చలవే. మనం ఇవాళ అందరం చెప్పుకుంటా ఉంటాం, ఏదైనా సమస్య వస్తే ప్రెస్ కౌన్సిల్ కంప్లైంట్ చేయొచ్చు అని. ఈ ప్రెస్ కౌన్సిల్ అనేది రావడానికి కూడా ఆయనే కారణం. అంటే ఫస్ట్ ప్రెస్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగానే ఇవన్నీ వచ్చినాయి. ఈ ఫస్ట్ ప్రెస్ కమిషన్ లో ఆయన సభ్యుడిగా ఉన్నాడు. ఆయన సభ్యుడే అయినప్పటికీ కూడా చొరవ, ప్రోత్సాహము, దీని వెనక ఉన్నది మొత్తం నడిపించింది కూడా ఆయన. ఆయన తెలుగువాడు కావడం, అందులోనూ ఉత్తరాంధ్ర జిల్లా వాసి కావడం, శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ఆయన, ఇది మనకు చాలా గర్వకారణం.
ఇది గత కొన్నేళ్లుగా ఇక్కడ సంప్రదాయంగా వస్తున్నది. ఇది వాస్తవానికి నాకు తెలిసి జర్నలిస్టుల సంఘాలు గతంలో దీన్ని నిర్వహించాయి. ఇట్లా ఉగాది ఉత్సవాలు ఆంధ్రప్రభలో ఒక పది పన్నెండేళ్ళు, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక ఐదారేళ్ళు, ఇవన్నీ విజయవాడ కేంద్రంగా జరిగినాయి. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఇంకెక్కడా జరగడం లేదు, ఇక్కడ ఒక్క చోట మాత్రమే జరుగుతున్నాయి. అందుకు ఇక్కడున్న శ్రీనుబాబు గారు, నారాయణ గారికి, మిగతా మిత్ర బృందం మొత్తానికి కూడా నిజంగా ధన్యవాదాలు. చాలా సంతోషకరమైన విషయం. ఇక రెండోది ఈ పుస్తకం మానికొండ చలపతిరావు. ఈ పుస్తకం ఎంతటి ఎంతటి ఆయన ఆ సింప్లిసిటీ ఎట్లా ఉంటుందంటే, అసలు ఇక్కడ ఎందుకు పెట్టాలి అని మాకు అనిపించింది అనే దాన్ని ఇప్పుడు మీకు ఒక ఒక చిన్న దీనిలో చెప్తాను. మానికొండ చలపతిరావు జర్నలిజం కెరియర్ స్టార్ట్ అయింది విశాఖపట్నంలో. ఆయన చెన్నై నుంచి మద్రాసులో లా పూర్తి చేసిన తర్వాత మహాత్మా గాంధీ పిలుపు మేరకి లా చేయడమా జర్నలిజం చేయడమా, దేనివల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది, దేనివల్ల ఎక్కువ మందికి నేను మేలు చేయగలుగుతాను అని ఆయన తపన పడినప్పుడు ఇక్కడే ఉన్నారు ఇప్పుడు ఇంకా ఆయన ఆర్ ప్రసన్న కుమార్ గారని. వారి మేనమామ గారు ఈ ఊర్లో ఈయన కోసం ఒక పత్రిక పెట్టారు. ఆ పత్రిక పేరే వీకెండ్. ఆ వీకెండ్ ఆ తర్వాత ఇక్కడ నుంచి ఉత్తరప్రదేశ్కి వెళ్ళిపోయింది. దానికి ముందు దాని తర్వాత వారణాసి వెళ్ళి, వారణాసి నుంచి అలహాబాద్ వెళ్ళి అలహాబాద్లో తన జర్నలిజం కెరియర్ని ప్రారంభిస్తారు. వాస్తవానికి ఈయన పుట్టింది శ్రీకాకుళం జిల్లా అంబకండి అనే గ్రామం. ఈ అంబకండి అనేది చాలా చిన్న విలేజ్. ఈ చలపతిరావు గారి గురించి శోధన కార్యక్రమంలో భాగంగా మేము అంబకండి వెళ్ళి చూద్దామని చూసినప్పుడు ఎక్కడ ఆయన చరిత్ర కానీ ఆయన ఆనవాళ్ళు కానీ లేవు. ఈయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టారని కొంతమంది, పంతొమ్మిది వందల పదిలో పుట్టారని కొంతమంది. కానీ భారతదేశంలో జర్నలిజానికి ఒక గుర్తింపు తెచ్చిన మహానుభావుడు ఉత్తరాంధ్ర వాసి, దట్టు విశాఖపట్నం నుంచి ఆయన ఎదిగారన్నప్పుడు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని చెప్పి నేను శ్రీనుబాబు గారిని కోరడం జరిగింది. ఆయన చాలా సహృదయంతో తప్పనిసరిగా ఈ మానికొండ చలపతిరావు ఈ తరానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది కనుక దీన్ని ఖచ్చితంగా ఇక్కడ పెడదామన్నారు. దాన్ని పర్యవసానమే ఇవాళ ఈ పుస్తకాన్ని ఇక్కడ మళ్ళా మరోసారి మనం సమీక్షించుకున్నాం.
నన్ను మన్నించండి, సందర్భం అది కాదు కనుక. జాతీయ నాయకులు ఆంజనేయులు గారు, అలాగే నేను అన్నయ్య అని ప్రేమగా పిలుచుకుని మా అమరి అన్నయ్య, పాత్రికేయ ధృవతార రచయిత ఆయన, వారే చెప్పారు. అది నేను క్షమాపణల సంజాయిషీగా చెబుదాం అనుకున్నా. ఈ మహనీయుడి పుస్తకంలో రాసే అవకాశాన్ని నేను మిస్ అయినందుకు చాలా బాధపడుతున్నా. పార్ట్ టూగా ఇంకేదైనా వస్తే దానికి నేను చేద్దాం, పరిశోధన చేయాల్సి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్రదేశంలో పుట్టి ఆంగ్ల జర్నలిజంలో రాణించిన అతి తక్కువ మందిలో ఎంసీ గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారని నేను తప్పనిసరిగా చెప్పగలను. అది నెహ్రూ ఫ్యామిలీ, అత్యంత సంపన్నమైన నెహ్రూ ఫ్యామిలీతో సన్నిహితంగా ఉండటం అనేది చాలా అరుదైన అంశం. ముగ్గురికి అవకాశం లభించింది ఈ ప్రాంతం వాళ్ళిద్దరు, వారిలో ఒకరు ఎంసీ గారు, అలాగే సివై చింతామణి గారు కూడా ఈ ప్రాంతం నుంచే వెళ్ళారు. ఇంకొకరు వీరికంటే ముందు హెరాల్డ్కి అంటే ఫస్ట్ ఎడిటర్గా ఉన్న ఆయన కోటంరాజు రామారావు గారు అనేవారు. వారి దగ్గర స్ఫూర్తి పొందారని చాలామంది చెప్తూ ఉంటారు. ఎంవి కామత్ అలాంటి వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆయన ఫుట్ స్టెప్స్లోనే ఈయన కూడా వెళ్తున్నారు. ఇందాక మా అన్నయ్య చెప్పారు కదా, జేబులో రాజీనామా పత్రాన్ని పెట్టడం, undated resignation letter I used to carry always అని ఆయన ఎక్కడ రాసుకున్నారు. సొంత ఆయన డేట్ వేయకుండా జేబులో పెట్టుకుని వెళ్తూ ఉండేవారంట. ఎప్పుడెప్పుడైనా ఎవరైనా విభేదిస్తే రాజీనామా చేయొచ్చు అని. అంటే రాజీ పడటం కంటే రాజీనామా చేయటం బెటర్ అని చెప్పి నిర్ణయించుకున్న వాళ్ళలో ఆ మహనీయుడు మనకు చాలా ఆదర్శవంతంగా ఉన్నారు. అప్పట్లో నార్త్ సౌత్ బయాస్ కొంచెం ఉండేది. ఎంవి కామత్, ఖుష్వంత్ సింగ్, అంటే ఖుష్వంత్ సింగ్ ఆ తర్వాత వచ్చారు, కుల్దీప్ నాయర్, వీళ్ళందరూ ఒక వర్గంగా, నిహాల్ సింగ్, వీళ్ళంతా ఒక వర్గంగా ఉన్నప్పుడు ఆంధ్రదేశ్ నుంచి వెళ్ళిన ఒక తెలుగు journalist ఇంత రాణించడం ఏంటి, నెహ్రూని ఆల్మోస్ట్ సింగులర్గానే పిలవడం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోయేవారు. ఇందాక అనేక కొన్ని సందర్భాలు చెప్పారు, నాకు కూడా కొన్ని సందర్భాలు గుర్తొస్తున్నాయి ఈ సందర్భంగా. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసినా కూడా మీకు తెలిసిందే, కాంగ్రెస్ అంటే ఇండిసిప్లిన్కి బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు. వాళ్ళకు వాళ్ళే కొట్టుకోవటాలు, చెప్పులు విసురుకోవటాలు, చైర్లు విరగొట్టుకోవటాలు, ఇదంతా వాళ్ళ సంస్కారం సాంప్రదాయంగా వస్తుండేది. అలాంటి దృశ్యాలను కూడా ఫోటో తీసి నేషనల్ హెరాల్డ్లో వేస్తానంటే కొంతమంది అభ్యంతరం పెడితే అది జవహర్లాల్ నెహ్రూ దృష్టి తీసుకొస్తే ఆయన ఆయన అనేవారట, అమ్మో ఎంసీతో నేను మాట్లాడాను, నీకు founder of the newspaper, ఇప్పుడంతా I mean owner సెంట్రిక్గా నడుస్తుంది, యాజమాన్య యాజమాన్య కేంద్రంగా ప్రసార మాధ్యమాలు నడుస్తున్నాయి. అప్పట్లో ఎడిటరే టాప్, ఇప్పుడు ఎడిటర్స్ ఆఫ్ కోర్స్ ఆడిటర్స్ అయిపోయారు అనుకోండి.